హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. ఈరోజు ఈ వీడియోలో దువ్వ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పర్వతవర్ధిని సమేత నాగేశ్వర స్వామి వారు ఆలయం నూతనంగా నిర్మించారండి. ఈ ఆలయంలో ఈ శివరాత్రి రోజు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయండి. నాతో పాటు మీరు కూడా వీక్షించండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఫలవికరణాయ నమః పుష్పమాలికాం సమర్పయామి. ఫలవికరణాయ నమః బిల్వదలైః పూజయామి. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అశ్ఛద్రైః కోమలైః సుమైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. సర్వత్రైలోకకర్తారం సర్వత్రైలోక్యపాలనం సర్వత్రైలోకహర్తారం ఏకబిల్వం శివార్పణం. నాగాధిరాజ వలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలా ప్రియం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
తులసీ బిల్వ నిర్గుండి జంబీరామలకందధ పంచబిల్వమిదఖ్యాతము ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణియే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః.
ఓం కామారిణే నమః. ఓం సదాశివసూదనాయ నమః.
ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయే నమః. ఓం శ్రీమూర్తయే నమః. ఓం మనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్రలోచనాయ నమః. ఓం విషే నమః.
ఓం యజ్ఞమయాయ నమః.
ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్ధర్షాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనఘాయ నమః.
ఓం భుజంగభూషణాయ నమః.
ఓం భర్గాయ నమః. గిరిధ్వరణే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతయే నమః. ఓం ఓం మృత్యుంజయాయ నమః.
ప్రమదాయ నమః.
ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసురజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం మహిర్పుత్రాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం.